నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏబీ తండాలో శుక్రవారం నూతన సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ను పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యుత్ సమస్యతో ఇబ్బంది పడుతున్నారని తండావాసులకు ఎమ్మెల్యే నాగరాజు దృష్టికి తెలపగా, వెంటనే నూతన ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే నాగరాజుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఏడీ తిరుపతి, గ్రామ పార్టీ అధ్యక్షులు మాలోతు రవి, బూత్ కన్వీనర్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు కిషన్ నాయక్, ఎస్టీ సెల్ అధ్యక్షులు భాస్కర్ నాయక్, కత్తుల వెంకన్న, దోనిగ కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
రెడీగా రండి. చేయలే, చేయలే, మళ్ళీ అందుకే చూస్తాను. కానీ నేను చేస్తాను, నేను ఆయన ఫోన్ చేయలే ఇంకా, మళ్ళీ చేస్తాను నేను. ప్రభుత్వంలో మారుమూల తండాలకు, గిరిజన తండాలకు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మా నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, స్థానిక శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో మారుమూల తండాలకు అనేక అభివృద్ధి, సీసీ రోడ్లు కానీ, కరెంటు పోల్లు కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, కొత్తగా జీపీ బిల్డింగ్లు కానీ, అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను. గతంలో పాలించిన నాయకులు తండాలకు జీపీలు ఇచ్చింది తప్ప గ్రామ పంచాయతీ రూపాయి వాళ్ళకు మరమ్మతు చేయలే, వాళ్ళు నిధులు ఇయ్యలే. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మారుమూల తండాలకు అనేక రకాలుగా సబ్సిడీ విత్తనాలతో పాటు, సబ్సిడీ పనిముట్లతో పాటు ఈ గిరిజన రైతులకు ఏమైతే కావాల్సినాయో ఐటీడీఏ ద్వారా కూడా సబ్సిడీ మీద పైప్ లైన్లు కానీ, బోర్వెల్స్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మా నాయకుడు ఏఆర్ నాగరాజు గారు నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రజల బాగు కోసం అనేక రకాలుగా పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ తండాకు ఒక 15 కొత్త పోల్లు, ఒక సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేసినాం. రాబోయే రోజుల్లో కూడా ఈ తండా మొత్తం ఈ లైన్ లేకుండా ఒక 200 పోళ్లతోని మంజూరు చేసి ఎక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా, గాలి దుమారం వస్తే కరెంటు పోకుండా, గతంలో చిన్న గాలి వచ్చినా ఒక పిడుగు పడ్డా కూడా ఎమ్మటే కరెంటు పోయేది. ఇప్పుడు అటువంటి అవకాశం లేకుండా దానికి పర్మనెంట్ స్ట్రక్చర్ పర్మనెంట్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మారుమూల తండాలో కరెంటు ఇబ్బంది లేకుండా, సాగునీరు తాగునీరు ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేసే బాధ్యత మా ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది, మేము చేస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా చాలా పనులు చేసి కూడా ఈ తండా అభివృద్ధి చేసే దిశగా మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.